రామాంజన్ గారు ఎక్కువ మెసేజ్ పెట్టి వారు మాట్లాడే బూతులకి సమాధానం చెప్పారండి అయ్యా. నా తరపున వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని సంభావించున్నాను అయ్యా. చెత్త మెసేజ్లు పెట్టించి నన్ను అవమానిస్తూ ఉన్నారండి అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు అది ముఖ్యమంత్రి కాకముందు జగ్గంపేట వచ్చారండి. వచ్చినప్పుడు ఈ కాపులు రిజర్వేషన్ అంశం నా పరిధి కాదు, కేంద్ర పరిధి అని చెప్పి వారు చెప్పడం జరిగిందండి అయ్యా. ఆ తర్వాత వారు అధికారంలోకి వచ్చారు. ఎందుకు అడగలేదు అని అన్నప్పుడు ఇంకో మాట కూడా చెప్పానండి, ఏ మడుగులు దాకుండా పక్కన పెట్టండి, మీరు చేయొచ్చు కదా ఉద్యమం, మీకేం కర్ఫ్యూ విధించలేదు కదా, నేను అడ్డుపట్టలేదు కదా, నేను చేతకానోడిని, వయసు పెరిగిపోయినవాడిని, అసమర్థుడిని, కూర్చుంటే లేవలేనివాడిని, మీరు చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదని చెప్పి అడిగాను. దానికి కూడా సమాధానం లేదండి అయ్యా. పిఠాపురంలో ప్రజలనండి 1 లక్ష ఓటు మెజార్టీతో గెలుస్తారటండి. 2 రోజుల నుంచి 3 లక్షల ఓటు మెజార్టీతో గెలుస్తా అని చెప్పి 2-3 రోజుల నుంచి మళ్ళీ ప్రచారం జరుగుతూ ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు కుమ్మరించి ఓటికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి అక్కడ నన్ను ఓడించిన ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే నేను 3 లక్షలతో గెలుస్తా అని చెప్పేసి ప్రగల్భాలు చెప్తా ఉన్నారండి అయ్యా.
చలో తుక్కుగూడ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో విడుదలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న కాంగ్రెస్ అగ్రనేతలు శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ గార్లకు పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క మరియు మంత్రులకు స్వాగతం. తెలంగాణ జనజాతరకు కదలిరండి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.
అయ్యా అంటే పిఠాపురం ప్రజలు డబ్బు కమ్ముడైపోయే మనుషులుగా, అంటే మనకున్న జబ్బు ప్రజలు కూడా అన్ని చేస్తున్నారన్నమాట అండి. పూర్వం పచ్చగా ఉన్నవాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టుగా వారికి ఒక జబ్బు ఉందండి. ఆ జబ్బుని ప్రజలకి అన్ని చేస్తూ ఉన్నారు. ఇంకో మాట చెప్తా ఉన్నారు ఈ మధ్యనండి, వారు గెలిస్తే స్వచ్ఛమైన లిక్కరు తాగడానికి తెస్తారటండి. ఆయన స్వచ్ఛమైన లిక్కరు తాగడానికి అంటే అందరినీ తాగుబోతుని చేస్తారన్నమాట అండి. ఏదో స్కూల్ కట్టిస్తాను, బడి కట్టిస్తా, రోడ్డు వేయిస్తాను, లేకపోతే ఓవర్ ట్యాంక్ కట్టిస్తాను, పిల్లలకు ఉద్యోగాల కోసం పరిశ్రమ పెట్టిస్తాను చెప్పాలి తప్ప అయ్యా స్వచ్ఛమైన లిక్కరు ఆయా అధికారులకు వచ్చి తెస్తారటండి అయ్యా. ఇది వారు చెప్పే మాటలు అయ్యా. వీరు అలాగా ఆ 20 సీట్లకి ముఖ్యమంత్రి అయిపోతారట. ఎలా ముఖ్యమంత్రి అవుతారు సార్? చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి గారి చేత పాదయాత్ర చేయించారండి. దేనికోసం అండి? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడం కోసం చేశారు ఆ పాదయాత్ర? వారి అబ్బాయి గారి కోసం చేసుకున్నారు.
నేను ముఖ్యమంత్రి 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 చెప్పేసి తన్నాన తన్నాన తన్నా అంటున్నాడు ఆయన. అయ్యా అన్నా కూడా సిగ్గుపట్టలేదు ఆయన.